ఒకప్పుడు మన తాతలు, ముత్తాతల కాలంలో దొరికిన ఫుడ్ దొరకాలంటే ఇప్పుడు చాలా కష్టం. ఇప్పుడు దొరికే ఫుడ్ క్వాలిటీ వేరే ఉంది. అట్‌లీస్ట్ అప్పుడు దొరికే వాటిల్లో సగం క్వాలిటీ కూడా లేదు. అలాంటప్పుడు మనకు దొరికిన వాటిని మనం ఎలా ఉపయోగించుకొని ఎంత టేస్టీగా, ఎంత హెల్తీగా చేసుకోవాలి అనేది ఒక వే చూసుకోవాలి. అందుకే మన Foodie Flavoursలో నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను మిల్లెట్ సాంబార్ రైస్. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి. అండ్ సాంబార్ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూనే ఉంటాం కదా, బట్ యా ఇలా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, ఆ ట్యాంగీనెస్ కానీ అంతా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే మిల్లెట్స్ తీసుకోండి. మీ దగ్గర కొర్రలు ఉంటే కొర్రలు తీసుకోండి, ఆర్ ఎల్స్ మీ దగ్గర what ever మీ దగ్గర మిక్స్డ్ మిల్లెట్స్ ఉన్నా కానీ తీసుకోండి. బట్ పక్కాగా చూసుకోండి, ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకునేలాగా, ఓకేనా? దాని తర్వాత వన్ is to one రేషియోలో కందిపప్పు కూడా నేను తీసుకుంటున్నాను అనమాట. ఇవి రెండు చక్కగా కడిగేసి నీట్గా పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర టైం లేదంటే మాత్రం minimum three to five hours అయితే millets, at the same time three hours అయితే పక్కాగా మినిమంగా నానాల్సింది పప్పు. సో ఇవి రెండు నానబెట్టుకోవాలి. ఈ సాంబార్ రైస్కి బేసిక్గా సాంబార్ అంటేనే మనం వెజ్జెస్ అన్నీ వేసుకొని చేసుకుంటాం కాబట్టి మీ దగ్గర ఉన్న వెజ్జెస్ ఏది ఉంటే అది వేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా వెజ్జెస్ ఎక్కువ ఉంటే ఇంకా హ్యాపీ, ఓకేనా? నేను ఇక్కడైతే మునక్కాయ, సొరకాయ, ఆనియన్ అంటే బేసిక్, అండ్ టొమాటో కూడా బేసిక్ సాంబార్ రైస్కి. దీనికోసం నేను క్యారెట్ తీసుకుంటున్నా, అలాగే బెండకాయ కూడా తీసుకుంటున్నా. మీ దగ్గర వంకాయలు ఉన్నా వంకాయలు కూడా వేసుకోండి. నా దగ్గర వంకాయలు లేవు కాబట్టి మిస్ అయినాయి. బీన్స్ ఉన్నా కానీ బీన్స్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది, ఓకేనా? సో ఇవైతే ఫస్ట్ వాష్ చేసేసుకొని ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ఈ లోపల మనము చింతపండు కూడా నానబెట్టుకోవాలి కదా. టైం ఉంటే మాత్రం మార్నింగే నార్మల్ చల్ల నీళ్ళలోనే నానబెట్టండి. టైం లేకపోతే ఇలాగ నేను కూడా వేడి నీళ్ళు పెట్టేసుకొని ఆ వేడి సరిపడిన చింతపండు దాంట్లో వేసేసి పక్కన తీసేసేయండి. ఈ లోపల మన తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేయండి. వేసిన తర్వాత మనం వన్ బై వన్ వెజ్జెస్ అన్నీ ఫ్రై చేసుకుందాం. లైక్ ఫస్ట్ ఆనియన్స్ వేయండి, పచ్చివాసన పోతుంది. అన్నీ ఒకసారి వేసిన ఆనియన్ ఎంత వేపినా కానీ ఆనియన్ పచ్చివాసన అనేది పోకపోతే బాగోదు. ఫస్ట్ అయితే ఆనియన్సే వేసుకోండి, కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోండి. సాంబార్ కాబట్టి ఆ ముక్కలతో ట్యాంగీ ట్యాంగీగా వేగినప్పుడు కానీ ఉడికినప్పుడు కానీ బాగుంటుంది. ఈ దీని తర్వాత టమాటాలు వేసుకోండి. వన్ బై వన్ టమాటాలు వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేయండి. వన్ బై వన్ వెజ్జెస్ వేయండి. మీరు ఏవైతే కట్ చేసుకున్నారో అవన్నీ వన్ బై వన్ వేసుకోండి. దాని తర్వాత మనము ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న మన మిల్లెట్స్, పప్పు రెండు వేసి చక్కగా కలిపేసేసేయండి. కలిపిన తర్వాత కొంచెం అట్లా మగ్గుతున్నాయి అన్నప్పుడు కారం కూడా అందులో వేసేసేయండి. మీ టేస్ట్కి తగ్గట్టు మాత్రమే ఉప్పు కానీ కారం కానీ ప్రిఫర్ చేయండి. నేను ఎంత వేసానన్నది కాదు ముఖ్యం, ఓకేనా? నేను కొంచెం కారంగా తినొచ్చు, మీరు కొంచెం స్పైసీ తక్కువగా తినొచ్చు, అందుకోసం చెప్తున్నా అనమాట, సరేనా?
సో, వన్స్ అన్ని వెజ్జెస్ వేసుకున్న తర్వాత, కారం వేసుకున్న తర్వాత దీంట్లోనే చింతపండు పులుసు, అట్ the same time ఆ క్వాంటిటీకి సరిపడా నీళ్లు కూడా వేసుకోండి. మీకు కొంచెం జావ జావగా జ్యూసీగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి. లేదు కన్సిస్టెన్సీ కొంచెం మీడియంగా ఉండాలి అనుకుంటే దానికి తగ్గట్టు వేసుకోండి. బేసిక్‌గా నేను ఎంత వేసాను అన్ని మాత్రం మీరు వేసుకోవద్దు. ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలాగా డిఫరెంట్‌గా ఉంటుంది. ఓకేనా? సో, ఇప్పుడు వన్స్ మనం వాటర్ వేసేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుందాం. చలో. ఇలా చేసి పెడితే, అంటే ఓన్లీ సాంబార్ రైస్ అనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో చేసి పెడితే ఇది మిల్లెట్స్ అని పిల్లలు కూడా కనిపెట్టలేరు. అంటే మనం రెగ్యులర్గా వాళ్ళకి అందిలేకపోయినా, మనం తినలేకపోయినా అట్లీస్ట్ weekly Once అయినా డిఫరెంట్ డిఫరెంట్గా చేయడానికి మనం ట్రై చేయాలి. ఎందుకు అంటే మనకి ఈరోజు ఈ మాత్రం అన్నా దొరుకుతుంది. ఈ జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్కి ఈ మాత్రం కూడా దొరకపోవచ్చు, మేబీ తెలియకపోవచ్చు. ఎందుకంటే డిఫరెంట్ టేస్ట్లు మార్కెట్లో ఉన్నాయి కాబట్టి సో వాటికి ఎక్కువ అలవాటు పడతారు. మనం ఇంట్లో ఏదైతే మనం అలవాటు చేస్తామో పిల్లలు పెద్ద అయిన తర్వాత అదే నేర్చుకుంటారు అని అంటారు కదా. సంథింగ్ మనం అట్లానే ట్రై చేస్తే మేబీ పిల్లలు మనం ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేసి పెడితే అట్లీస్ట్ వాళ్ళు ట్రై చేస్తారు. మా అమ్మ ఇలా చేసింది, మా నాన్నమ్మ అలా చేసింది, మా అమ్మమ్మ ఇలా చేసిందని మనం ఇప్పుడు ఎలా అయితే చెప్పుకొని చేసుకొని తింటున్నామో వాళ్ళు కూడా ఫ్యూచర్ జనరేషన్, మన ఫ్యూచర్ జనరేషన్ కూడా సేమ్ ఇలానే చెప్పుకొని తిని తింటూ ఉంటారు, అలవాటు చేసుకుంటారనమాట. అందుకోసం మనం ఈ చిన్న ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. సో వన్స్ కుక్కర్ పెట్టిన తర్వాత మనం సిక్స్ టు సెవెన్ విజిల్స్ అయితే ఖచ్చితంగా రానిద్దాము. ఎందుకంటే దాంట్లో ఉన్న వెజ్జీస్ కానీ మిలెట్స్ కానీ చక్కగా బాయిల్ అయిపోతాయి. ఇలా పెడితే పిల్లలు నిజంగా అసలు వాళ్ళు కనుక్కోలేరు. విడిగా మీరు మిల్లెట్స్ కర్రీస్ పెట్టి చూడండి, అట్లా తినడానికి కష్టపడతారు. ఇలా చేయండి, ఈజీగా సూతింగ్గా ఉంటుంది కాబట్టి వెజిటేబుల్స్ తోటి వెళ్ళిపోతుంది. చూసారా కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. సో దీనికి ఇప్పుడు మనం మెయిన్ పోపు, ఆ మెయిన్ పోపు పెడితే అద్దరిపోతుంది అనమాట. సో దీనికోసం నేను ఫస్ట్ అయితే గీ వేసుకుంటున్నా. ప్యాన్లో గీ వేసుకొని మీరు ఎంత చక్కగా మంచి గీలో గుడ్ ఫ్యాట్సే ఉంటాయి కాబట్టి ఆ గుడ్ ఫ్యాట్స్ కావాలి కాబట్టి మీరు త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకోండి.
చాలా మంచి ఫ్లేవర్‌నిస్తుంది. అదే కాకుండా మనం పప్పు, మిల్లెట్స్ ఉన్నాయి కాబట్టి అరగడానికి కూడా హెల్ప్ చేస్తాయి మెంతులు. సో, దాని తర్వాత మనము ఆహ్, ఆహ్, పోపులో వాడుకునే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి కొంచెం కచ్చాపచ్చిగా దంచండి, ఎండుమిర్చి వేయండి.
అవి కాస్త వేడెక్కిన తర్వాత వెల్లుల్లి బాగా దంచి దాంట్లో వేయండి. కొంచెం మెంతులు వేయండి, ఆ ఫ్లేవర్ అయితే చాలా.
ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సన్నగా ఆహ్, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. దాని తర్వాత మనము కరివేపాకు మస్ట్ అండ్ should వేసుకోండి. దాని తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, ఆ బెండకాయలు కూడా అందులో వేసి ప చక్కగా పచ్చివాసన పోయి బాగా మగ్గేంత వరకు వేడి ఫ్రై చేయండి. దాని తర్వాత దానికి తగ్గట్టు కొంచెం లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేయండి. కొంచెం ఇంగు ఉంటే వేసేసేయండి. దాని తర్వాత సా సాంబార్ పౌడర్ యాడ్ చేయండి. అంతే, మన పోపు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుంది. వన్స్ మనకి పోపు రెడీ అయిపోయింది అంటే ఇందాక మనం కుక్ చేసుకున్న మిల్లెట్స్లోకి ఈ పోపుని ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. That's it. పొయ్యి మీద ఒక్క ఫైవ్ మినిట్స్ పోపు కొంచెం ఆ ఉడికిన దానికన్నిటికీ ఫ్లేవర్ మొత్తం సాంబార్ రైస్కి అంతా మంచిగా అయ్యేంత వరకు ఉంచేసేసి మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే. ఇంత మంచి హెల్తీగా టేస్టీగా చేసుకునే మిల్లెట్స్ తోటి సాంబార్ రైస్ పిల్లలందరికీ నచ్చుతుంది. ముసలి వాళ్ళకు కూడా మంచిగా హ్యాపీగా తినేస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Different flavours, different combinations, tasty food, healthy ఫుడ్గా హెల్తీగా ఎలా చేసుకోవాలనేది కూడా నేను మన ఛానల్లో రాబోయే వీడియోస్లో అప్లోడ్ చేస్తాను కదా. సో అప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, ఫుడీ ఫ్లేవర్స్ని. అంతేకాకుండా మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి షేర్ చేయండి, వాళ్ళకి కూడా చెప్పండి సూపర్ డిషెస్ ఉన్నాయి ఇందులో అని చెప్పి. ఓకేనా? So thank you for your support. Tata, bye bye. ఇంత బాగా కుదిరిన రెసిపీకి నేనైతే ఆమ్లెట్ తోటి సర్వ్ చేసుకున్నా. మీరు దేంతో సర్వ్ చేసుకొని తిన్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకేనా? Tata, bye bye.